మొన్నటికి మొన్న ప్రపంచ దేశాల ముందు భారతదేశం గర్వంగా కాలరెగరేసే పని చేసింది. భారతదేశానికి వాణిజ్యపరమైన లాభాలు కురిపించే ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ప్రయోగాన్ని నూటికి నూరు పాళ్లు విజయవంతం చేసి పెట్టింది ఇస్రో. ఇప్పుడు భారత అంతరిక్ష అమ్ముల పొదలో ఓ వజ్రాయుధాన్ని విజయాస్వం వచ్చి చేరింది. గతంలో మనం ఎన్నో రాకెట్లను విజయవంతం చేశాం. వందల సంఖ్యలో శాటిలైట్స్ ని అంతరిక్షంలో ప్రవేశపెట్టాం. వాటన్నిటికన్నా ఈ ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ మనకు పూర్తి ప్రయోజనకారిగా ఉండబోతుంది. కేవలం ఓ ఏడెనిమిది మంది నిపుణులు వారం రోజుల పాటు కష్టపడితే చాలు, ఏ దేశం ఉపగ్రహాన్నైనా తేలికగా అంతరిక్షానికి లాంచ్ చేయవచ్చన్నమాట. పైగా ఖర్చు కూడా సగానికి సగం తగ్గిపోవడం ఈ రాకెట్ లో ఉండే బ్యూటీ అంటున్నారు ఇస్రో నిపుణులు. ఇప్పటిదాకా ఐదు రకాల రాకెట్లను రూపొందించుకుని దేశీయ ఉపగ్రహాలు, వాణిజ్యపర ఉపగ్రహాలను ప్రయోగిస్తూ వచ్చిన ఇస్రో ఇప్పుడు ఎస్ఎస్ఎల్వి రాకెట్ విజయవంతం కావడంతో మన అమ్ముల పొదలో ఆరో ఆయుధంగా ఎస్ఎస్ఎల్వి రాకెట్ వచ్చి చేరింది. ఇక నుంచి ఇస్రో వాణిజ్యపరమైన ప్రయోగాల స్పీడ్ కూడా అంతే వేగంగా పెరిగేందుకు అవకాశం ఏర్పడింది. ఈ ప్రయోగాలన్నీ ఇస్రో ఉద్యోగులు సాధించిన ఘన విజయాలుగానే చూడాలి. అంతరిక్ష రంగంలో మన శాస్త్రవేత్తలు సాధిస్తున్న విజయ పరంపర ఇకపై వాణిజ్యపరంగా కాసుల వర్షం కురిపించబోతుందంటే అతిశయోక్తి కాదు. అంతరిక్షంలో మనకన్నా చాలా ముందే అనేక విజయాలు నమోదు చేసుకున్న దేశాలకు సైతం ఈ విషయంలో మన ఇస్రో సంస్థ ధీటుగా పోటీలో నిలిచింది. మరోసారి ఈ విషయాన్ని అంతర్జాతీయ అంతరిక్ష సలహా సంస్థ నోవా స్పేస్ నివేదిక ధృవీకరించింది. గత పదేళ్లలో అంతరిక్ష రంగంలో భారత్కొచ్చిన ఆదాయం ఆరు వేల మూడు వందల కోట్ల డాలర్లని నివేదిక తెలిపింది. దీన్ని బట్టి చూస్తే మన దేశ జీడిపి వృద్ధిలో ఇస్రో పాత్ర ఎనలేనిదిగా ఉండబోతుందన్నది నూటికి నూరు పాళ్ల నిజం. మన దేశంలో అంతరిక్ష రంగం నానాటికి విస్తరిస్తుంది. ఒక రాకెట్ ప్రయోగించాలంటే వందల సంస్థలు వేలాది విడిభాగాలను సరఫరా చేయాల్సి ఉంటుంది. దాంతో దేశవ్యాప్తంగా ఎన్నో కంపెనీలు పోటీ పడుతుంటాయి. ప్రపంచంలోని రెండు వందల దేశాలకు ఉపగ్రహాల తయారీతో సహా రాకెట్ ప్రయోగాలు కూడా అవసరమే. నేటి కాలంలో శాటిలైట్స్ లేకుండా ఏ పనులు జరిగే అవకాశం లేదు. నానాటికి పెరుగుతున్న అవసరాల కారణంగా అవకాశాలు కూడా ఊహకందని రీతిలో విస్తరిస్తున్నాయి. మన అంతరిక్ష రంగంలో ప్రత్యక్షంగా ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో తొంభై ఆరు వేల మంది సిబ్బంది పనిచేస్తుండగా మొత్తంగా లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. రానున్న కాలంలో ప్రైవేట్ రంగ పెట్టుబడులు మరింతగా పెరిగే అవకాశాలున్నాయి. ఈ భవిష్యత్ అంచనాలను గమనిస్తే మున్ముందు ఉద్యోగ అవకాశాలు ఏ స్థాయిలో ఉండబోతున్నాయో ఊహించవచ్చు. అంతరిక్ష రంగంలో ప్రైవేట్ పెట్టుబడులను పెంచాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే నిర్ణయించింది. పర్యవసానంగా రెండు వేల ఇరవైలో యాభై నాలుగు స్టార్టప్లుండగా ఇప్పుడు అవి రెండు వందలకు చేరుకున్నాయి. ఈ పెట్టుబడుల విషయంలో కేవలం మన దేశం మాత్రమే కాదు, పలు దేశాలు శ్రద్ధ చూపిస్తున్నాయి. ఆ రంగాన్ని విస్తరింపటానికి తమ వంతు కృషి చేస్తున్నాయి. వచ్చే పదేళ్లలో ప్రపంచ అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ పద్దెనిమిది లక్షల కోట్ల డాలర్లకు చేరవచ్చని వరల్డ్ ఎకనామిక్ ఫోరం లెక్కలు కట్టింది.
పెట్టుబడుల రీత్యా మన అంతరిక్ష రంగం ప్రస్తుతం ప్రపంచంలోనే ఎనిమిదో స్థానంలో ఉంది. అయితే ఏ రంగంలోనైనా అంతిమ విజయం సాధించడానికి ముందు తప్పులు దొల్లటం అత్యంత సహజం. ప్రపంచంలో ఏ విజయానికైనా ఇలాంటి చరిత్రే ఉంటుంది. మన అంతరిక్ష రంగం కూడా ఇలాంటి చిన్న చితక ఎన్నో ఆటుపాట్లను ఎదుర్కొంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆర్యభట్ట ఉపగ్రహ ప్రయోగం తర్వాత మన అంతరిక్ష కార్యక్రమం మొదట సైకిల్ ఎక్కి ఆపై ఎద్దుల బండిపై ప్రయాణించి నేడు రైలు పట్టాలెక్కించడానికి పదేళ్లు పట్టిందంటే ఆశ్చర్యం కలుగుతుంది. ప్రపంచంలో ఏ సమస్యనైనా అత్యంత క్లిష్టమైనదని చెప్పడానికి రాకెట్ స్పేస్ తో పోలుస్తుంటారు. ఒక రాకెట్ అంతరిక్షంలోకి దూసుకుపోవాలన్నా, నిర్దిష్ట కక్షలో ఉపగ్రహాన్ని ఉంచాలన్నా ఎన్నో సూక్ష్మ అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అది అందరి వల్ల సాధ్యమయ్యే పని కాదు. సాంకేతికంగా చూస్తే రాకెట్లోని వ్యవస్థలు, ఉపవ్యవస్థలు ఒకదానితో ఒకటి సమన్వయం చేసుకోవాలి. చిన్న లోపమైన చోటు చేసుకోకూడదు. కేవలం ఒక్క ఉపగ్రహాన్ని పంపటానికి ఇంత సంక్లిష్ట ప్రక్రియ అవసరం ఉంటుంది. అలాంటిది ఒకేసారి పదుల సంఖ్యలో ఉపగ్రహాలను ప్రయోగించటం అంటే మాటలు కాదు. ఇస్రో ఇలాంటి విన్యాసాలను చాలా కాలం క్రితమే అవలీలగా పూర్తి చేయగలిగింది. దాని వెనుక ఇస్రో టీం చేసిన దశాబ్దాల కృషి దాగి ఉంది. అదొక్కటే కాదు, ఇంత పనితనం చూపడంతో పాటు ఆ ఖర్చు వీలైనంత తగ్గించుకోవడంలోనూ మనమే నెంబర్ వన్. ఎందుకంటే అగ్రరాజ్యాల ఉపగ్రహాలను అంతరిక్షంలో కక్షలోకి పంపటానికి వసూలు చేసే సొమ్ముతో పోలిస్తే మన ఇస్రో ధర ఎంతో చవకగా ఉంటుంది. అందువల్లే అనేక దేశాలు తమ ఉపగ్రహాల ప్రయోగానికి ఇస్రోను ఎన్నుకుంటున్నాయి. వేరే అంతరిక్ష ప్రయోగ సంస్థలతో పోలిస్తే ఇస్రో ద్వారా జరిగే వ్యయం అతి తక్కువగా ఉంటుంది. మన దేశం గత దశాబ్దంలో పదమూడు వందల కోట్ల డాలర్లు వ్యయం చేయగా ఆరు వేల మూడు వందల కోట్ల డాలర్లు ఆదాయం సంపాదించింది. గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో ఈ ఆదాయం కేవలం మూడు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్లని గుర్తుపెట్టుకుంటే మన వాళ్ళు సాధించిన ఘనత ఏమిటో ఇట్టే అర్థమవుతుంది. అంతరిక్ష పరిజ్ఞానం మన నిత్య జీవితంతో అనేక రకాలుగా పెనవేసుకుపోయింది. కమ్యూనికేషన్, సమాచార రంగం, పారిశ్రామిక రంగాలు గణనీయమైన అభివృద్ధిని సాధిస్తున్నాయి. మరీ ముఖ్యంగా దేశ ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడే టెలికాం రంగం ప్రస్తుతం సిక్స్ జీ వైపుగా అడుగులేస్తుందంటే అది మన ఉపగ్రహాల సమర్థత వల్లనే అని గుర్తించాలి. రిసోర్స్ శాట్, కార్టోశాట్ వంటివి పంట భూమి స్వభావం, మట్టిలో తేమ శాతం, పంటల తీరుతెన్నుల లాంటి కీలక అంశాల్లో ఎప్పటికప్పుడు రైతుకు అవసరమైన సమాచారాన్ని అందిస్తున్నాయి. వారు తగిన ప్రణాళికలు రూపొందించుకునేందుకు, సరైన నిర్ణయాలు తీసుకునేందుకు తోడ్పడి సాగు దిగుబడిని పెంచడానికి దోహదం చేస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రజలను ముందుగానే అప్రమత్తం చేయడానికి, ఏదైనా అనుకోని దుర్ఘటన సంభవిస్తే తక్షణం సహాయ సిబ్బంది రంగంలోకి దిగడానికి ఉపగ్రహాలు సమాచారం ఇస్తున్నాయి. నిత్యం దేశంలో ఎనిమిది లక్షల మంది మత్స్యకారులు ఈ ఉపగ్రహాలు అందించే సమాచారంతో పెద్ద ఎత్తున చేపలు పట్టడం ద్వారా లబ్ధి పొందుతున్నారు. పట్టణ ప్రాంత ప్రణాళికలకు, మౌలిక సదుపాయాల పర్యవేక్షణకు ఇస్రో పంపిన ఉపగ్రహాల వలనే అంగుళం అంగుళం గురించి సమాచారం ఉపయోగపడుతుంది. ఇస్రో అంతరిక్ష రంగ కార్యకలాపాలను రానున్న కాలంలో మరింత విస్తృతం చేయదలుచుకుంది. ప్రపంచ అంతరిక్ష రంగ ఆర్థిక వ్యవస్థలో ఇస్రో వాటా ప్రస్తుతం రెండు శాతంగా ఉంది.
దీన్ని రెండు వేల ముప్పై నాలుగు నాటికి పది శాతానికి పెంచాలన్నది ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. ఆ దిశగా ప్రణాళికలు రచించుకుని ముందుకు పోతుంది. ఇది మనం గర్వించాల్సిన సమయం. అంతరిక్ష సాంకేతికతల్లో స్వావలంబన సాధించే దిశగా ఇప్పటికే అనేక చర్యలకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ఉపగ్రహాలకు అవసరమైన హార్డ్వేర్ కోసం విదేశాలపై ఆధారపడవలసి వస్తున్నది. ఆ విషయంలో సాగుతున్న పరిశోధన, అభివృద్ధి పర్యవసానంగా ఇప్పటికే ఎన్నో కొత్త సాంకేతికతలు క్రమంగా అందుబాటులోకి వస్తున్నాయి. అయితే భారత్ అంతరిక్ష రంగంలో సాధిస్తున్న విజయాలను, పురోగమన తీరును చూసి కుళ్ళుకుంటున్న అమెరికా, చైనా లాంటి అగ్రరాజ్యాలు మన దేశానికి కొన్ని అడ్డుకట్టలు వేసేందుకు కుటిల ప్రయత్నాలు చేస్తున్నాయి. పోటీలు పడి మన దేశానికి వస్తున్న మార్కెట్ను తరలించుకుపోయే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆధిపత్యాన్ని సాధించి అందరినీ శాసించేందుకు ఇప్పటికే అమెరికా తన ప్రయత్నాలు తాను చేస్తుంది. తమకు అనుకూలంగా అంతర్జాతీయ అంతరిక్ష న్యాయ నిబంధనలు రూపొందించేలా పావులు కదుపుతుంది. అయితే ఈ పరిణామాలను మౌనంగా గమనిస్తున్న ఇస్రో అనవసరపు పోటీలకు పోకుండా తనదైన ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఈ విషయంలో మనం అప్రమత్తంగా ఉండటం, అందుకు తగిన వ్యూహ రచన చేయడం అవసరం అంటున్నారు నిపుణులు. ఇస్రో ఏర్పడిన ఈ అర్ధ శతాబ్దపు కాలంలో ఆ సంస్థ చేసిన కృషి అసాధారణమైనది, అనుపమానమైనది. దాన్ని మరింత విస్తృతపరుచుకుంటేనే గగన వీధుల్లో విజయ పరంపర నిరంతరం సాగుతుంది.